హైదరాబాద్ లో కూల్చివేతలపై కొద్దిసేపటి క్రితమే మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ సర్కార్ డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతుందని, హైడ్రాతో హైడ్రామాకు తెరతీశారని ఆరోపించారు హరీష్ రావు. ఈ కామెంట్స్ కు గట్టిగానే కౌంటర్ ఇచ్చారు cm revanth reddy. ఎవరి ఒత్తిళ్లకు తల తలొద్దే తలవంచేద్దే లేదని తెలిపారు.
రైతులు రుణమాఫీ, ఇంకొక వైపు లక్షలాది మంది రైతులు రుణమాఫీ జరగలేదని ధర్నాలు చేస్తా ఉంటే, ఆందోళన చేస్తా ఉంటే వాటి నుంచి డైవర్ట్ చేయడానికి, ప్రజల దృష్టి మరల్చడానికి ఒక డైవర్షన్ పాలిటిక్స్ కు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. హైడ్రా పేరిట హైడ్రామా నడుపుతా ఉన్నారు. ప్రతిపక్షాలను టార్గెట్ చేసుకొని పనిచేస్తా ఉన్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ పరంగా ఇవాళ కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం మంచిది కాదు, దీన్ని మానుకోవాలని. ఇంకొక వైపు
ఈ చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజులు ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలా మంది వ్యక్తులు ఉన్నారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు, లేకపోతే సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలే. రాజకీయాల కోసమో లేకపోతే రాజకీయ నాయకులను కొంతమందిని దృష్టిలో పెట్టుకొని చేపడుతున్న కార్యక్రమం కాదు ఇది. భవిష్యత్ తరాలకు, మన పిల్లలకు, వాళ్ళ పిల్లలకు వారసత్వంగా మనం అందించే సంపద ఈ సరస్సులు, ఈ నదులు. ప్రకృతి మన మీద కక్ష కడుతుంది, ప్రకృతి మన మీద ప్రకోపిస్తే ఈరోజు ఇలాంటివన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ హైదరాబాదు నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఇది ఒక సుందరమైన నగరం. ఈ నగరానికి ఈ చెరువులే ఒక అందం. ఈ చెరువులను కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏ ఒత్తిడి తెచ్చినా వాటన్నిటిని పక్కన పెట్టి చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళ భరతం పడుతుంది ఈ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియదలుచుకున్నా.
చెరువు చెరువులను చెరపట్టిన వాళ్ళలో ఎంత పెద్దవాళ్ళున్నా వదిలిపెట్టేలేదని cm revanth reddy హెచ్చరించారు. వీటిని ఇలాగే వదిలేస్తే పాలకుడిగా తాను విఫలమైనట్టే అన్నారు cm revanth reddy. చెరువుల రక్షణ తమ సర్కార్ మొదటి ప్రాధాన్యమన్నారు. వరదల నివారణకు నాటి నిజాం మంచి ప్రణాళిక వేశారన్నారు సీఎం. ఎవరినో దృష్టిలో పెట్టుకోనో ఇంకెవరినో టార్గెట్ చేసో ఈ కార్యక్రమాలు చేపట్టడం లేదన్నారు. భవిష్యత్ తరాల కోసమే చెరువుల పరిరక్షణను ఓ ఉద్యమంలా చేపట్టామన్నారు cm revanth reddy.
హైదరాబాద్ హెరిటేజ్ సిటీయే కాదు, లేక్ సిటీగా నిజాం వందేళ్ల కిందే నిర్మించారన్నారు రేవంత్. అలాంటి చెరువులను పెద్ద పెద్ద శ్రీమంతులు చెరపట్టారని, ఈ విషయంలో తనపై ఎంత పెద్ద ఒత్తిడి వచ్చినా తాను లెక్క చేయబోనన్నారు. చెరువులో అక్రమ నిర్మాణాలు చేపట్టింది ఎంత పెద్దవారైనా వదిలేదే లేదని, కబ్జాలను చూస్తూ ఉపేక్షించేదే లేదని స్పష్టం చేశారు cm revanth reddy.